Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయం తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి కేవలం 300, 350 రూపాయలు అయితే మనకి ఎకరాకి సరిపోయే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం చూసుకుంటే ఇక్కడ స్టాక్ వచ్చి 2 లక్షల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల్లో కూడా పెద్దగా మార్పు లేదు. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹250 to ₹350 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం 400 టాప్ రేట్ అయితే పడింది. ₹400 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 360 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹360 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.